అందరికీ నమస్కారం అండి. మన పాపాల మూట పెరగటానికి కారణం ఏంటి అని తెలిపే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో కర్ణ అని చెప్పి ఒక వ్యవసాయి ఉంటాడండి. ఆ వ్యవసాయికి ఇద్దరు కొడుకులు పుడతారు. ఇద్దరు కొడుకుల పేరు, ఒకటి పేరు రాము, ఇంకొకటి పేరు శ్యాము అని చెప్పి పేర్లు పెడతాడు. రాము పెద్దవాడు, చాలా బాగా చదువుతాడనమాట. ఇక రెండోవాడు శ్యాము చాలా అల్లరి చేస్తూ ఎప్పుడు చదువు పట్ల అశ్రద్ధగా ఉంటాడు. చదువు అనేది అబ్బదు, ఎంత చదివినా కానీ మైండ్కి ఎక్కదు. రాముతో పోల్చుకుంటే శ్యాము చాలా వెనకబడి ఉంటాడు చదువులో. ప్రతిదానికి తిడుతూ ఉంటాడు కర్ణ అంటే వాళ్ళ తండ్రి ఎప్పుడు శ్యాముని, చిన్న కుర్రాన్ని తిడుతూ ఉంటాడనమాట. నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఎప్పుడు కూడా ఇంతేను, నువ్వు దేనికి కూడా నువ్వు సాధించలేవు, నీ జీవితం ఇంతే, కొన్ని జన్మలు ఇంతే అని చెప్పి ఎప్పుడు చిన్న కొడుకుని తిడుతూ ఉంటాడనమాట. కానీ కర్ణ భార్య అంటే రాము శ్యాము ఆ తల్లి వాళ్ళ బా భర్తతో ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, అలా అనకండి, ఇద్దరు మన కొడుకులే. ఒక కొడుకు బాగున్నాడు అంటే ఇంకొక కొడుకు బాగలేడు అంటే వాడికి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటుందో అందులో మనం చేర్చాలి తప్పితే మనం వాడిని ఇలాగే ఉండాలి ఇలాగే చేయాలని చెప్పి మీరు రుద్దకూడదు. ఎందువల్లంటే వాడికి చిన్నవాడికి చదువు అనేది అబ్బలేదు. మనం చదువు అబ్బనప్పుడు వాడైనా ఏం చేస్తాడు, వాడు కృషి వాడు చేస్తున్నాడు, కానీ చదువు అబ్బకపోతే ఏం చేస్తాడండి. మీరు ఎప్పుడూ అలా వాడిని ఎందుకు పనికిరావు అని చెప్పి తిట్టొద్దు. మనం మనకేం తెలుసు, మన ఆఖరి కాలంలో చిన్న కొడుకు దగ్గరే మనం ఉండాల్సి వస్తుందేమో అని చెప్పి పదే పదే చెప్తూ ఉంటుందన్నమాట. కానీ భార్య మాటలు లెక్క చేయని కర్ణ చిన్న కొడుకును మాత్రం కొంచెం అలక్ష్యంగా అశ్రద్ధగానే చూస్తూ ఉంటాడు. అంటే ఈడెందుకు పనికిరాడు అనే ఒక ముద్ర అనేది వేసేసి అలాగే చూస్తూ ఉంటాడన్నమాట. ఇలాగా కొంతకాలం అయింది. కొంతకాలం అయిన తర్వాత మంచి ఉద్యోగం అనేది వచ్చింది రాముకి, ప్రయోజకుడయ్యాడు. చిన్నవాడు మాత్రం మార్కులు లేవు, చదువు లేదు, ఉద్యోగం లేదు. కానీ ఏదో ఒక పని చేసుకుంటాను నాన్న, నన్ను అంత చులకనగా చూడొద్దని ఎప్పుడు కూడా కొడుకు వేడుకుంటూ ఉంటాడనమాట. తర్వాత భార్య చెప్తూనే ఉంటుంది, మనం చిన్న కొడుకే మనల్ని చూస్తాడండి, ఎందుకు అలా అంటారు అని, చిన్న కొడుకు దగ్గరే మనం ఉండాల్సి వస్తుందేమో అని చెప్పి తన భార్య చెప్తూ ఉంటుంది. అయినా ఇలాగే కొంతకాలం గడిచిపోతుందన్నమాట. ఆఖరికి శ్యాముకి రాముకి ఇద్దరికి పెళ్ళిళ్ళు అవుతాయి. రాము పెద్ద అంటే పెద్ద కుర్రాడు. కొన్ని రోజులకి ఏమవుతుందంటే, మే నాన్న మేము ఈ ఊర్లోనే ఉంటే మేము డెవలప్ కాలేము, కాబట్టి మేము పట్టణంకి వెళ్తున్నాము. పట్టణంకి వెళ్తే అక్కడ చాలా ఫ్యాక్టరీలు ఉంటాయి, పనులు అనేవి దొరుకుతాయి, మంచిగా అభివృద్ధి చెందుకోవచ్చు, నాకు ఏ నా చదువుకి తగ్గ పని అనేది కూడా వస్తూ ఉంటుంది, మంచి జీతం అనేది వస్తుంది, కాబట్టి నేను నా భార్య మేము అక్కడికి వెళ్తాము పట్టణం అని చెప్తాడనమాట. అప్పుడు తన తండ్రి చెప్తాడు, ఏంట్రా ఎందుకు వెళ్తావు, కొడుకు అనేవాడు బ మా అమ్మ తల్లిదండ్రుల్ని చూసుకోవాల్సిన వాడు కాబట్టి మీరు మమ్మల్ని వయసైన కాలంలో వదిలేసి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఒప్పుకోడు. కానీ రాము రాము భార్య మాత్రం వినకుండా మేము పట్టణంకి వెళ్ళాలని చెప్పి పట్టణంకి వెళ్ళిపోతారనమాట. కానీ శ్యాము శ్యాము భార్య ఇద్దరు వచ్చి తన తల్లిదండ్రుల్ని అంటే కర్ణ కర్ణ భార్యని ఇద్దరిని బాగా చూసుకుంటూ ఉంటారు. తర్వాత అందరూ వస్తూ ఉంటారనమాట. వాళ్ళ ఇంటికి ఎవరైనా వస్తూ ఉంటారు కదా, తెలిసిన వాళ్ళు వచ్చినప్పుడు అందరూ అడుగుతూ ఉంటారు, మీ చిన్న కోడలు చాలా మంచిదండి, మీ చిన్న కోడలు మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటుంది, మీ కొడుకు కూడా చిన్న కొడుకు వల్లే మీరు ఇంత బాగా ఉండగలుగుతున్నారు, మీరు ఏమైనా అదృష్టవంతులు అని చెప్పి వచ్చిన వాళ్ళందరూ చెబుతూ ఉంటారు. కానీ కర్ణాకి అది నచ్చదనమాట. ఏంది ఏంది అంత అదృష్టం అట్లా అంటారు ఏంటి, కొడుకులు అన్న తర్వాత చూసుకోవాల్సిందే కదా, కొడుకు అన్న తర్వాత చదివి పెద్ద చేశాము, చదివించి పెద్ద చేశాము, ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యాడు, మేము ముసలి వాళ్ళు అయిన తర్వాత మా బాధ్యత వాళ్ళే చూసుకోవాలి, ఇందులో గొప్పతనం ఏంది అని చెప్పి శ్యాముని ఏమాత్రం పొగడడు, శ్యాము భార్యని కూడా ఏమాత్రం పొగడడు కర్ణ. అప్పుడు శ్యాము భార్య కొంచెం బాధపడుతుందన్నమాట, ఎందుకండి మనల్ని ఎప్పుడూ మామగారు ఇలాగే చూస్తూ ఉంటారు అని చెప్పి. ఇదంతా గమనించిన కర్ణ భార్య అంటే శ్యాము అమ్మ, ఎందుకు అలాగంటారు, మనల్ని కడ వరకు చూసేది చిన్న కొడుకేను, నేను చెప్తున్నాను కదా అంటుందన్నమాట. ఆ ఏమోను మనం మనకు ఆరోగ్యం బాగలేకపోతే అంతా కొడుకుల బాధ్యతే కదా చూసుకోవాలి, మనం మంచాన పడినా కానీ ఈయనే చూసుకోవాలి అని చెప్పే విధంగా మాట్లాడతాడు కర్ణ. కానీ కర్ణ భార్య ఏం చెప్తుందంటే, ఎందుకు అలా అంటారు, మనం ఎందుకు మంచాన పడతాం, మనం బాగున్నాం కదా, మనం బాగున్నాం బాగుంటాం, మంచాన పడి ఎవరికి ఇబ్బంది కలిగేంత ప్రమాదం ఏం జరగదు, అలాగెప్పుడు మాట్లాడొద్దు అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట. కానీ అలవాటు ప్రకారం కర్ణ మాత్రం ఆ విధంగానే మాట్లాడతాడు. ఇలా కొంతకాలం గడుస్తుంది. కొంతకాలానికి హఠాత్తుగా కర్ణ భార్య అనేది మరణిస్తుందన్నమాట, చనిపోతుంది. చనిపోయిన తర్వాత ఇంకా కర్ణ ఒక్కడే శ్యాము దగ్గర ఉంటాడనమాట. ఇంకొంచెం ముసలివాడైపోయేసి తనకి నడవలేని పరిస్థితి వచ్చి మంచంలోనే ఉంటాడు. అన్నీ ఇంకా మంచంలోనే జరుగుతూ ఉంటాయన్నమాట. వాళ్ళే కొడుకు కోడలే అన్నం తెచ్చి ఇవ్వటం, తనకి స్నానం చేయించడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, ఇంకా కర్ణాకి చూడటానికి స్నేహితులు వాళ్ళు ఎవరైనా వచ్చి చూసినప్పుడు, నువ్వు ఏమైనా చాలా అదృష్టవంతుడు అయ్యా, ఇంత బాగా కొడుకు కోడలు చూసుకుంటున్నారు కాబట్టి నువ్వు ఎంతో అదృష్టవంతుడివి, ఇలాగ ఉండేటప్పుడు కూడా ఎవరు చూడరు కదా అని అంటాడనమాట. అప్పుడు కర్ణ ఏమంటాడంటే, అదేంటి అందరూ అలా అంటారు, వాళ్ళ పిల్లల బాధ్యత, మనం మంచాన్ని పడినా మనల్ని వాళ్ళు కంటికి రెప్పలా చూసుకోవాలి, ఇంకా ఎన్ని ఎన్ని రోజులుంటే అన్ని రోజులు వాళ్ళు చూసుకునే బాధ్యత అని చెప్పి తండ్రి చెప్తాడు. సరే, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ విన్న శ్యాము వాళ్ళ తండ్రి కాడికి పోయి, నాన్న నేను ఒక్క మాట చెప్తాను, ఆ ఒక్క మాట విను, తర్వాత నీ ఇష్టం, నీ మనసు మార్చుకో, ఏదైనా చెయ్యి, నీ ఇష్టం అని చెప్పి ఒక మాట చెప్తాడు. అదేంటంటే, చిన్నప్పటి నుంచి నన్ను తిడుతూనే ఉన్నావు, నన్ను దేనికి పనికిరాని వాడి అని చెప్పి తిడుతూనే ఉన్నావు, నేను అలాగే తయారయ్యాను. కానీ నేను నాకు చదువు అబ్బలేదని నేను గమ్ముగా ఉండలేదు, ఏదో ఒక ప్రయత్నం చేసి పనిచేస్తూ నా కుటుంబాన్ని పోషిస్తున్నాను. అమ్మ చెప్తూనే ఉండేది, లాస్ట్ వరకు మనల్ని వాడే చిన్నవాడే చూడాలండి, చిన్నవాడే చూస్తాడు అని చెప్పి. అలాగే జరిగిందా? అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది, మనం మంచానంతా పడము, మనం బాగా తిరుగుతూ ఉండగానే పోతాము, ఎవరికి ఏ ఇబ్బంది రాదు, అలా మాట్లాడొద్దని చెప్తుంది. కానీ నువ్వు మాట్లాడుతూ ఉండేదానివి. అమ్మకు అలాంటి ఆలోచన లేదు కాబట్టి అమ్మ చక్కగా తిరుగుతూ ఉండగానే చక్కగా కాలం చేసింది. కానీ నువ్వు మాత్రం మంచాన పడి ఇలా అవస్థ పడుతున్నావు. దీనికంతటికీ నీ ఆలోచన విధానమే నాన్న కారణం. నువ్వు ఎలా తలుచుకుంటే అలాగే జరుగుతుంది, నువ్వు ఎలా ఆలోచిస్తే అలాగే జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని కొద్దిగా పాజిటివ్గా ఆలోచించు, అంతా మంచిగా ఉంటుంది. నేను సక్రమంగా ఇంక నుంచి నా ఆరోగ్యం బాగుండి అంతా నాకు సక్రమంగా భగవంతుడు చేకూరుస్తాడు అని చెప్పి పాజిటివ్గా థింక్ చేయి నాన్న, ఇంకా నీ ఇష్టం, ఇంకా నేను చెప్పలేను అని చెప్పి శ్యాము వెళ్ళిపోతాడనమాట. అప్పుడు ఒంటరిగా కూర్చొని కర్ణ ఆలోచించి ఆలోచించి ఆలోచించి, కరెక్టే కొడుకు చెప్పింది నిజమే, తన భార్య చెప్పింది ఇనుంటే ఇప్పుడు నేను మంచాన పడి ఇంత బాధపడని అవసరం లేదు కదా, నా భార్య చెప్పింది నిజమే, అంతా నా ఆలోచనలు బట్టే ఉంటుంది అని చెప్పి అప్పటికప్పుడే ఆ రాత్రికి రాత్రే మార్పు అనేది వస్తుందన్నమాట. కర్ణకి మార్పు వచ్చి తెలుసుకుంటాడు. చక్కగా నిద్రలేచే లోపల భగవంతుని దగ్గరికి కాలం చేసేస్తాడు. అంటే తన ఆలోచనలు ఎలా అయితే ఉంటాయో మన జీవితం కూడా అలాగే ఉంటుందండి చెప్పే ఒక కథేనండి ఇది. అంతేకాకుండా మనం కొన్ని పాపాలు అనేవి చేసినప్పుడు అవి మనకు ఇంకా పాపం మూటయి పేరుకుంటుందన్నమాట. మనం ఎంత ధర్మాలు చేసినా ఒక్క పాపం మనకు తెలియచేసినా తెలియక చేసినా ఆ పాపం అనేది మనల్ని వెంటాడి మనకు పాపపు మూట లెక్క కట్టుకుంటూ ఉంటుంది. మనం ఎన్ని ధర్మాలు చేసినా ఇది అది తప్పు అని తెలిసి కూడా ఆ తప్పుని మనం పదే పదే మాట్లాడినప్పుడు అది ఒక పాపం కిందే మూట కట్టుకుంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనం తెలుసో తెలియకో ఎటువంటి చెడు మాటలనే మాట్లాడకుండా, ఇతరులని ద్వేషించకుండా మంచిగానే ఆలోచించామంటే మన జీవితం కూడా మంచిగానే ఉంటుంది. మన పాప మనకున్న పాపం మూట కూడా కరుగుతుందన్నమాట. మనకున్న పాపాలు తొలగిపోతే మన జీవితం అనేది సంతోషంగా ఉంటుందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.